ఈ సీరియల్ యొక్క డైలీ అప్డేట్స్ మీకు కావాలనుకుంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మిథున దేవాని, రా దేవా ఎందుకు ఇక్కడే ఉండిపోతున్నావు అంటూ దేవాని లోపలికైతే తీసుకెళ్తూ ఉంటుంది. ఇక లోపలికి దేవ రాగానే శారద చూసి ఇద్దరికి హారతిచ్చి లోపలికైతే రమ్మని చెప్తుంది. వెంటనే సత్యమూర్తి, దేవా ఇక మీదట నువ్వు మిథునని ఇబ్బంది పెట్టడానికి లేదు, తను నువ్వు భారీగా చూసుకో, తన చెయ్యిని ఎప్పటికీ వదలకు అని చెప్పి సత్యమూర్తి అంటూ ఉంటాడు దేవాతో. దేవ మాత్రం ఏమి మాట్లాడకుండా అలా ఉండిపోతాడు. శారద, ఏంటి నాన్న ఏమైంది, ఎందుకు ఏమి మాట్లాడడం లేదు, నీకు నీరసంగా ఉందా, ఎప్పుడు భోంచేసావేంటో, ముందు భోజనం పెట్టాలి వీడికి అని చెప్పి అంటూ ఉంటుంది శారద. ఇక సత్యమూర్తి, శారద నువ్వు కాస్త సైలెన్స్గా ఉండు, ముందు నేను అడిగిన దానికి వాడిని సమాధానం చెప్పమను అని చెప్పి సత్యమూర్తి అంటూ ఉంటాడు. దేవ మాత్రం ఏం మాట్లాడకుండా అలా ఉండిపోతాడు. మిథున దేవాని అలా చూస్తూ ఉంటుంది. ఎందుకు దేవా అందరినీ మోసం చేస్తూ నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు? నీ మనసులో నాకు చాలా ప్రేమ ఉందని బాగా తెలుసు, కానీ నువ్వు దాన్ని బయట పెట్టడం లేదు దేవా అంటూ మిథున అంటూ ఉంటుంది. ఇక దేవ మాత్రం ఏమి మాట్లాడకుండా అలా ఉండిపోవడంతో సత్యమూర్తి, చెప్పరా ఈరోజు నువ్వు ఇలా ఇంట్లో ఉన్నావంటే, మేమంతా ఇంత సంతోషంగా ఉన్నామంటే కేవలం మిథున వల్లనే. మిథున లేకపోయింటే నీ జీవితం చీకటి అయిపోయేది, మా జీవితం జీవితాంతం నీ గురించి తలుచుకొని బాధపడుతూ ఉండేవాళ్ళం. ఇప్పటికైనా చెప్పరా ఆ అమ్మాయిని బాగా చూసుకుంటానని, తన చేతిని ఎప్పటికీ వదిలిపెట్టనని చెప్పరా అంటూ అంటూ ఉంటాడు సత్యమూర్తి. ఇక ఆ మాట విన్న దేవ అయితే వెంటనే మిథున చెయ్యి ఆల్రెడీ మిథున దేవ చెయ్యి పట్టుకుని ఉంటుంది కదా, వెంటనే ఆ చేతిని వదిలేస్తాడు. ఏంట్రా అది చూసిన కోపంతో తెచ్చుకున్న సత్యమూర్తి వెంటనే వచ్చి దేవ చెంప అయితే పగలగొడతాడు. ఛీ, అసలు నువ్వు మనిషివేనా? నా కొడుకు అని చెప్పుకోవడానికే నాకు సిగ్గు వేస్తుంది, ఎందుకిలా చేస్తున్నావురా నువ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక సత్యమూర్తి. దేవ మాత్రం ఏమీ మాట్లాడకుండా అలా రాయిలా ఉండిపోతాడు. చెప్పురా, నీకోసం తన వాళ్ళందరినీ వదులుకుంది, తన తండ్రితో పోరాడింది, ప్రేమించిన వ్యక్తిని వదులుకుంది. అలాంటి మిథున కోసం నువ్వు ఏం చేసినా తక్కువేరా, నువ్వు ఏమీ చేయొద్దు, కేవలం తనతో మంచి ఒక భర్తగా ఉండు, మాకు అదే చాలు, ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయకు అని చెప్పి అంటూ ఉంటాడు సత్యమూర్తి. ఇక మిథున అయితే అలా చూస్తూ ఉండిపోతుంది దేవ ప్రవర్తనకి. దేవ ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోవడంతో చెప్పరా నిన్నే అని చెప్పి సత్యమూర్తి అనగానే మిథున అయితే మావయ్య ఇక ఆయన్ని మీరు ఏమీ అనకండి, ఇక ఏమీ చెప్పాల్సిన ఆయన అవసరం లేదు, నాకు బాగా అర్థమైంది, ఆయన మనసులో ఏదో ఒకటి పెట్టుకొని బయటికి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది మిథున అయితే. ఇక మిథున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద మాత్రం రారా ఎప్పుడు తిన్నావో ఏంటో, ముందు తిందువు కానీ ఆ తర్వాత అన్నీ మాట్లాడుకుందాం అని చెప్పి అంటూ ఉంటుంది. సత్యమూర్తి ఏంటి శారద, ఎప్పుడు నువ్వు నీ కొడుకు కడుపు గురించి ఆలోచిస్తావా, అవతల ఒక అమ్మాయి జీవితం గురించి ఆలోచించవా అని చెప్పాను. కానీ ఏంటండి ఇప్పుడు గొడవ పడే టైమా? ఏదో ఒక రోజు మిథునని వీడు భారీగా అంగీకరిస్తాడు. అంతకుముందు మిథునంటేనే అసహించుకునేవాడు, చిరాకు పడేవాడు. కానీ ఇప్పుడు మిథున మాట్లాడుతున్నా ఏం చేస్తున్నా ఏమీ అనడం లేదంటే వాడిలో మార్పు వచ్చింది కదండి, ఒక్కసారిగా వచ్చేస్తుందా ఏంటి, కాస్త టైం ఇవ్వండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. చచ్చా అసలు మీరెవ్వరూ మారరు ఇంకా అని చెప్పి సత్యమూర్తి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మిథున మాత్రం బాధపడుతూ కూర్చుని ఉండగా ఏదో ఒకటి చేసి దేవ మనసులో నాకు స్థానం ఉందని అందరికీ తెలియటట్టు చేయాలి. అప్పటి వరకు దేవ ఇలా మాట్లాడకుండా ఉండిపోతాడు. నేను ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉండగా పక్కనే ఉన్న ఇక పురుగుల మందుని తాగేస్తుంది మిథున అయితే. ఏదో సౌండ్ రావడంతో శారద చూసి దేవా దేవా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక మిథున అయితే అలా పడిపోవడంతో దేవ వెంటనే మిథునని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తాడు. మిథున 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 అంటూ ఏడుస్తూ ఉంటాడు దేవైతే. ఇక హాస్పిటల్కి తీసుకెళ్ళిన వెంటనే డాక్టర్స్ అయితే మిథునకి ట్రీట్మెంట్ అయితే ఇస్తూ ఉంటారు. విషయం తెలిసిన హరివర్ధన్ లలిత అయితే ఇద్దరు బాధపడుతూ హాస్పిటల్కి అయితే వస్తారు. ఇక హరివర్ధన్, నీకు చెప్తూనే ఉన్నాను నా కూతురికి దూరంగా ఉండమని, కానీ నువ్వు నా కూతుర్ని వదలలేదు అని చెప్పి హరివర్ధన్ అంటూ ఉంటాడు. దేవ మాత్రం మిథున నా భార్య, ఇక నేను మిథునని వదులుకోను, తను నేను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. ఇన్ని రోజులు మీరు చెప్పడం వల్లే తనకి దూరంగా ఉన్నాను, తన్ని బాధ పెట్టాను, ఇక మీదట అలాంటి పని ఏమీ చేయను అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు దేవ అయితే. ఇక ఆ మాట విన్న సత్యమూర్తి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే కావాలని ఈయన నా కొడుకుతో ఇదంతా చేయించాడా, తన కూతుర్ని మళ్ళీ తన ఇంటికి తీసుకెళ్ళడానికి ఇదంతా చేయించాడా, చీచి అసలు ఏంటి మనుషులు ఇలా ఉన్నారు అని చెప్పి సత్యమూర్తి అయితే నిజాన్ని తెలుసుకుంటాడు. ఇక మిథున స్పృహకు రాగానే దేవ పరిగెట్టుకుంటూ లోపలికైతే వెళ్తాడు. మిథున మిథున ఎందుకు ఇలాంటి పని చేసావు మిథున, నీకేమనైతే నేను అస్సలు బ్రతకలేను మిథున, ఎందుకు ఇలా చేసావంటూ దేవ మిథునను పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. అది చూసిన శారద సత్యమూర్తి అయితే చాలా సంతోషిస్తారు. హరివర్ధన్ అలా చూస్తూ ఉండిపోవడంతో లలిత అయితే, ఏమండి ఎప్పటికైనా సరే మీరు మిథునని అర్థం చేసుకోండి. మిథున జీవితం ఇంకా దేవతోనే. దేవ మిథున ఇద్దరు ఒకటి, వారిద్దరికీ ఒకరంటే ఒకరు ప్రాణమని ఈ విషయంతో మీకు తెలుస్తుంది కదా. ఇక మీదట మీరు మిథున విషయంలో ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకండి, తను సంతోషంగా ఉంటుంది, మన అల్లుడు బంగారం అండి అంటూ లలిత హరివర్ధన్తో చెప్తూ ఉంటుంది. ఇక హరివర్ధన్ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. లలిత సత్యమూర్తితో, మీరంతా చాలా మంచివాళ్ళు, నా కూతురికి ఇంత మంచి సంబంధం అని కూడా నేను చేసి ఉండనేమో, నాకు చాలా సంతోషంగా ఉంది, ఇక మీదట నా కూతురి గురించి ఎలాంటి బెంగ లేదు అని చెప్పి దేవ రాగానే, దేవ నేను ఇంకా వెళ్తాను, మీ మామయ్య గారి మాటలు నువ్వు పట్టించుకోకు, తొందరలోనే ఆయనలో కూడా మార్పు వస్తుంది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది లలిత అయితే. ఇక దేవ మిథునని కౌగిలించుకొని ఇంటికి వెళ్ళిపోదాం పదా అంటూ మిథునని ఇంటికి అయితే తీసుకెళ్ళిపోతాడు. అది చూసిన పంకజం అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఫాలో చేయండి.